గోరింటాకు వంటి విజయవంతమైన చిత్రం తర్వాత Natabhushan Shobhan Babu, versatile actress Sujatha జంటగా నటించిన చిత్రం పండంటి జీవితం. ఇందులో శోభన్ బాబు తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేయగా సత్యనారాయణ, పిఎల్ నారాయణ, విజయశాంతి, సుమతి, గిరిజ, మమత ముఖ్య భూమికలు పోషించారు. ప్రముఖ నటుడు, రచయిత గొల్లపూడి మారుతీరావు మాటలు అందించారు. వేటూరి సుందరరామమూర్తి కలం నుంచి జాలువారిన పాటలకు స్వర చక్రవర్తి చక్రవర్తి బాణీలు కట్టారు. వాటిలో టైటిల్ సాంగ్ పండంటి జీవితం పాట విశేషాదరణ పొందింది. శ్రీ రాజలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై మిద్దె రామారావు ఈ సినిమాను నిర్మించగా తాతినేని రామారావు తెరకెక్కించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటిన విడుదలైన పండంటి జీవితం విజయవాడ కళ్యాణ చక్రవర్తి, గుంటూరు నాజ్ theatre, Visakhapatnam Sangam theatre, Machilipatnam Radhika theatre, Nellore Krishna theatre, Tenali Ratna talkies, Kakinada Lakshmi talkies, Rajahmundry Jayashree talkies and Hyderabad Noble టాకీస్లలో శతదినోత్సవం జరుపుకుంది.